మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. జీవాధిపతి, సర్వోన్నతుడా, ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతి కాంక్షణీయుడా, 10,000 మందిలో గుర్తింపదగిన వాడా, నీకే స్తోత్రమునైనా. ఈ ఉదయకాల సమయమును నాకు ఇచ్చావయ్యా తండ్రి. ఆరోగ్యమును, ఆయుష్ను, ఈ క్షణమును, ఈ గడియను చూచే భాగ్యమును మాకు ఇచ్చారు తండ్రి. వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభువ. ఈ యొక్క ఉదయకాల సమయమున తండ్రి, మత్తయి సువార్త 18వ అధ్యాయము 1వ వచనం, 2, 3, 4 వచనాలలోనైనా మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వాక్యం ద్వారా సెలవిచ్చుచున్నటువంటి దేవ తండ్రి, చిన్న బిడ్డల మనస్తత్వమును మాకు దయచేయండి తండ్రి. మరియు ఇలాంటి ఒక చిన్న బిడ్డను నా పేరిట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకునని వాక్యం ద్వారా సెలవిచ్చుచున్నటువంటి దేవ వందనాలు, స్తోత్రములు ప్రభువ. చిన్న బిడ్డలనైనా తండ్రి, చిన్న ప్రాయంలో ఉంటుండగానేనైనా చిన్నారి బిడ్డలనైనా బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణ చేసుకునేలాగుననైనా వారు జ్ఞానమందు, ప్రాయమందు, మీదయందు, మనుషుల దయందు వర్ధిల్లేలాగున చిన్నారి బిడ్డలందరినీ తండ్రి తల్లిదండ్రులమైనట్లు మా అందరికీ మంచిగా పెంచి నీ యొక్క ప్రేమలో మీ యొక్క అడుగు జాడలో పెంచుటకు కావాల్సినటువంటి జ్ఞానం మాకు దయచే ప్రభువ. మా సొంత శక్తి, మా సొంత జ్ఞానం సరిపోదయ్యా తండ్రి. మీకు మేము తండ్రి మనుషులము ప్రభువ, నీ పరిశుద్ధతను మాకు దయచేయండి ప్రభువ. అలాగే మాకు కూడా పసిపిల్లల మనస్తత్వమును మాకు దయచేయండి. దీన మనసును, తగ్గింపు జీవితమును, విరిగి నలిగినటువంటి హృదయమును మాకు దయచేయండి ప్రభువ. ఒక చిన్నారి బిడ్డనైనా తండ్రి కొట్టినప్పుడు తండ్రి ఆ బిడ్డ ఏమాత్రం కక్ష గాని ద్వేషం గాని పెట్టుకోడు తండ్రి. మళ్ళా మామూలుగానేనైనా మంచి మనస్తత్వముతో చూస్తూ ఉంటాడు ప్రభువ. పెద్దవారైతే కోపం, ద్వేషం, కక్షతో నిండి ఉంటారు ప్రభువ. అటువంటి బుద్ధి మాకొద్దయ్యా. పసిపిల్లల మనస్తత్వమును మాకు దయచేయండి ప్రభువ. చిన్నారి బిడ్డల వల్ల మేము బ్రతుకులాగున జీవించుటకు సహాయం చేయమని అడుగుచున్నాం ప్రభువ. తండ్రి, అరికాళ్ళ మొదలుగా నడినెత్తి వరకు మాలో ఉన్నటువంటి కోపం, ద్వేషం, అసూయ, లెక్కలేనితనం, అమర్యాద, మాలో అపవిత్రమైనటువంటి కార్యములు, మీకు నచ్చని కార్యములు మాలో ఏ నుండి తీసివేయమని అడుగుచున్నాము ప్రభువ. నమ్మకమైనటువంటి దేవుడు కదా ప్రభువ. తండ్రి, నీ యొక్క పరిశుద్ధతలో మమ్మల్ని నడిపించండి ప్రభువ. తండ్రి, మీరు తండ్రి ఎంతగానో ఈ లోకాన్ని జయించిన దేవుడవు ప్రభువ. మాకు కూడా జయించగలిగే శక్తిని ఇస్తున్న దేవుడవు ప్రభువ. వందనాలు, స్తోత్రములు ప్రభువ. తండ్రి, ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ వాటి నుండి తప్పించగలిగినటువంటి సమర్థుడవు నీవేనని తెలుసుకొని నీ యందు నిరీక్షణ, విశ్వాసము నైనా బహుబలమై ఇంకా మమ్మల్ని ప్రార్థన జీవితంలో.